రాణా గారు, ఇప్పుడు ప్రొడ్యూసర్ గానే బిజీగా ఉన్నారు, యాక్టర్ గా మాకు కనిపించట్లేదు ఎందుకు?
లేదమ్మా, అంటే ఏమైందంటే నేను ఆ లైఫ్ అంతా కొత్త సినిమాలు చేస్తూ వచ్చానమ్మా. ఇప్పుడు ఆ సినిమాలు మామూలు సినిమాలు అయిపోయినా అందరూ చేస్తున్నారు. కొత్తది ఏదనేది నేను వెతుకుతున్నా. సో ఎతకడానికి ఒక రెండేళ్ళు పట్టింది. I will start in about a month, month and half. Many details will come out.
ఇది తేజ గారితో చేస్తున్న మూవీనా, కొత్త దర్శకుడితో చేస్తున్న మూవీ?
ఎందుకు వాళ్ళు చెప్తాను కదా, ఒక చెప్పేది అలా ఇలా ఎందుకు చెప్తా, చెప్పేది వా అన్నట్టు చెప్తా. మూడేళ్ళు అయింది ఇదా చెప్దాం మనిషి.
అంటే పాన్ ఇండియా అనుకోవచ్చు, పాన్ వరల్డ్ అనుకోవచ్చు.
అంటే ఆ ప్యాన్ అనేది కనిపెట్టినోడు నేనే బస్సు. సో నేనేం చేసినా ఆ ప్యాన్లోనే తిరుగుతూ ఉంటుంది. ఆ ప్యాన్ తెలుగులోకి వస్తే తెలుగులో వేస్తాం. సో అలాంటిది ఏం లేదు. So story is a story, let's see where it goes. I come back soon. Director Shekhar Kammula గారిని అడగండి.
కల్కి కల్కి గురించి.
అమ్మా ఎస్, ఒక క్వశ్చన్ ఇటు నుంచి అడుగుతుంటే నిన్న ఎట చూడండి బస్సు అమ్మా.
రాణా గారు,
కానీ క్వశ్చన్ ఎవరో అడగాలి, వాళ్ళు అడగట్లేదు.
కల్కి కల్కి మూవీ గురించి చెప్పండి. కల్కి
కల్కి గురించి ఏం చెప్పాను సార్, చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే అందరూ చాలా very very close people to that film. And ఆ సినిమా ఇప్పుడే కాదు, నేను మీ అందరికన్నా ముందు నుంచి ఆ సినిమా చాలా గొప్పగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్తా ఉన్నా. And it obviously reach those expectations and beyond. I'm very happy that this is the result of కల్కి.
కల్కి పార్ట్ పార్ట్ టూలో మీరు ఉన్నారని అంటున్నారు.
ఉన్నా ఉన్నా నేను ఓకే.
మీది ప్రభాస్ గారిది కాంబో ఎప్పుడన్నా మళ్ళీ?
ఇప్పుడు లాస్ట్ టైం మేము కలిసి కాంబో చేసినప్పుడు పదేళ్ళు అయిపోయింది. అలాగా నేను twenty twenty three twenty four start అయితే అది థర్టీ త్రీ థర్టీ ఫోర్కి బయటకు వచ్చాను నేను. సో నేను ప్రభా ప్రభాస్ చేస్తే చాలా స్పెషల్గా ఏదో ఒకటి చేస్తాను.